హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా EPFO ఖాతాదారులకు మరో శుభవార్త అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్ర ప్రభుత్వం EPFO ఖాతాదారులకు ఇటీవల గుడ్ న్యూస్ అయితే చెప్పింది. పీఎఫ్ ఖాతాల్లో మీ వ్యక్తిగత వివరాలను సులభంగా అప్డేట్ చేసుకునే అవకాశం కల్పించింది. ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ EPFO ఈ ప్రక్రియను క్రమబద్ధీకరించింది. ఆధార్ ద్వారా ధృవీకరించిన యూనివర్సల్ అకౌంట్ నెంబర్లో యూఏఎన్ ఉన్న సభ్యులు పత్రాలను అప్లోడ్ చేసే ఇబ్బంది లేకుండా వారి ప్రొఫైల్ను నవీకరించడానికి వీలు కల్పిస్తుంది. గతంలో మీ ఈపీఎఫ్ ప్రొఫైల్ను అప్డేట్ చేయాలంటే ఖచ్చితంగా మీ యజమాని ధృవీకరించాల్సి వచ్చేది. దీనివల్ల ఇరవై ఎనిమిది రోజుల వరకు ఆలస్యం అయ్యేది. మీ యూఏఎన్ను మీ ఆధార్తో అనుసంధానించి ఉంటే మీరు మీ పేరు, పుట్టిన తేదీ, లింగం, జాతీయత, తల్లిదండ్రుల పేర్లు, వైవాహిక స్థితి, జీవిత భాగస్వామి పేరు, చేరిన తేదీ, నిష్క్రమించే తేదీతో సహా వివిధ వివరాలను నేరుగా అప్డేట్ చేయవచ్చు. మీ యూఏఎన్ అక్టోబర్ ఒకటి రెండు వేల పదిహేడుకి ముందు జారీ చేస్తే ఏవైనా ప్రొఫైల్ అప్డేట్ చేయాలంటే ఎప్పటికీ యజమాని ఆమోదం అవసరం అని గమనించటం ముఖ్యం. అదనంగా ఆమోదాలు లేదా ఉపసంహరణలో జాప్యాలను నివారించడానికి మీ ఆధారు, పాను మీ ఈపీఎఫ్ ఖాతాకు లింకు చేయాలని నిపుణులు చెబుతున్నారు. EPFO తీసుకున్న నిర్ణయంగా కోట్లాది మంది ఈపీఎఫ్ సభ్యులకు ప్రయోజనం చేకూరుతుంది. EPFO డేటా ప్రకారం దాదాపు నలభై ఐదు శాతం అప్డేట్ రిక్వెస్ట్ ఇక సెల్ఫ్ యాక్సెప్టెన్సీ పొందవచ్చు. ఇక ప్రొఫైల్ అప్డేట్ అయితే ఇలా చేసుకోవచ్చని చెప్తున్నారు. EPFO అధికారిక వెబ్సైట్ని సందర్శించి యూనిఫైడ్ మెంబర్ పోర్టల్కి వెళ్ళాలి. మీ యూఏఎన్, పాస్వర్డ్ మరియు క్యాప్చా ఉపయోగించి లాగిన్ అవ్వాలి. అనంతరం హోమ్ పేజీపై డిస్ప్లే అయ్యే మెనూ నుంచి మేనేజ్ అనే ఆప్షన్ ఎంచుకోవాలి. ప్రాథమిక వివరాలను సవరించు ఎంపికను ఎంచుకోవాలి. మీ ఆధార్ కార్డు ప్రకారం మీ వ్యక్తిగత వివరాలను నమోదు చేసి సమర్పించాలి. ఇక ట్రాక్ రిక్వెస్ట్ ఎంపికను ఉపయోగించి మీ ప్రొఫైల్ అప్డేట్ స్టేటస్ను ట్రాక్ చేయవచ్చు.